యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై దహనబలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఎదోము అనేటువంటి దేశములో ఊజు అనేటువంటి ప్రాంతంలో యోబు అనే ఈ మనుష్యుడు ఉంటూ ఉన్నాడు. ఆ ఎదోము అనేటువంటి దేశంలో నివసిస్తున్నటువంటి ఈ వ్యక్తి గురించి చాలా విషయాలు తెలియపరచబడ్డాయి. మొదటి వచనంలో ఆయనకున్న నాలుగు గుణలక్షణాలు వివరించబడ్డాయి. ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని మానుకున్నటువంటి వ్యక్తి అని ఆయన గురించి చెప్పబడింది. తర్వాత ఆయన కుటుంబాన్ని గురించి రెండవ వచనం మాట్లాడుతూ ఉంది. ఆయనకు ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, మొత్తం పది మంది సంతానం ఉన్నట్టుగా రెండవ వచనంలో చూడవచ్చు. మూడో వచనానికి వచ్చినప్పుడు ఆయన యొక్క ఆస్తిపాస్తుల గురించి మూడో వచనం మాట్లాడుతుంది. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, వెయ్యి ఎద్దులు, ఐదు వందల గాడిదలు లేదా ఆడుగాడిదలు ఆయనకు ఉన్నట్టుగా, లెక్కలేనంత మంది, బహుమంది అని రాశారు అక్కడ, లెక్కలేనంత మంది పనివారు ఆయనకు ఉన్నట్టుగా మూడవ వచనంలో మనము చూడొచ్చు. వీటన్నిటిని బట్టి తూర్పు దేశంలో ఆ ప్రాంతంలో ఉన్న వారందరిలో యోబు చాలా గొప్పవాడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉండటం మనం చూడొచ్చు. నాలుగవ వచనానికి వచ్చినప్పుడు యోబు యొక్క కుమారులు చేస్తున్నటువంటి పని గురించి నాలుగవ వచనం మాట్లాడుతుంది. నాలుగవ వచనంలో ఏం చూస్తామంటే, యోబుకు ఏడుగురు కుమారులుంటే ఈ ఏడుగురు కుమారులు కూడా విందులు చేసుకునేటువంటి వారుగా ఉన్నారు. విందులు చేసుకునేటువంటి సమయంలో వంతులు చొప్పున విందు చేసేవారు. ఒకరోజు పెద్దోడు చేస్తే, తర్వాత రోజు రెండో వాడు చేస్తే, మూడో రోజు మూడో వాడు చేస్తే, అట్లా ఏడుగురు కుమారులు కూడా ఒకరి తర్వాత ఒకరు వంతులు చొప్పున విందులు చేసుకుంటూ సాగారు. ఒకరి తర్వాత ఒకరు విందులు చేసుకుంటూ కొనసాగుతున్నప్పుడు ఈ ప్రతి ఒక్క విందులో కూడా వారి అక్క చెల్లెళ్లను కలుపుకొని వెళ్ళారు. ప్రతి విందులో కూడా వారి అక్క చెల్లెళ్ళు పాల్గొనాలని ఉద్దేశించి ఏడుగురిలో ఏ ఒక్కరు విందు చేసినా ఆ ముగ్గురిని కూడా ఖచ్చితంగా విందులో పాల్గొనటానికి పిలిచేవారుగా ఉన్నారు. ఇది నిరంతరంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఇది ఈ రీతిగా జరుగుతున్నప్పుడు యోబు చేసినటువంటి పనేంటి అనేది ఐదో వచనం రాయబడింది. వారి వారి విందు దినములు పూర్తి కాగా అంటే అర్థం ఏంటి?
ఏడుగురు కుమారులు కూడా వంతులు చొప్పున చేసేటువంటి విందు దినాలు పూర్తి అయిన తర్వాత తమ కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో, తన పిల్లలు ఒకవేళ చెడిపోయారేమో, తన పిల్లలు ఒకవేళ పాపములో పడిపోయారేమో, ఇది కేవలం ఒక అనుమానమే, ఇది కేవలము ఒక భయం మాత్రమే. యోబు కుమారులు అలాగూ చేశారంటానికి కానీ యోబు కుమారులు అలాగూ చెయ్యలేదు అంటానికి కానీ రుజువేమీ కూడా లేదు. చేసేటువంటి అవకాశము ఖచ్చితంగా ఉంది అని యోబు ఆలోచన చేస్తూ, ఒకవేళ గనక వారు ఆ విధంగా చేసుంటే, జరిగుంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అని తగిన జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాడు. వీళ్ళు తమ హృదయములలో యోబు కుమారులు దేవుణ్ణి దూషించారేమో అని యోబు ఎందుకు అనుకోవాలి అంటే, ఇక్కడ ఒక మాట మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. దేవుణ్ణి దూషించడానికి రెండు సందర్భాలు ఖచ్చితంగా కారణమవుతాయి. ఒకటి, మనము దీన అవస్థలో ఉన్నప్పుడు. రెండు, మనము సంపన్న స్థితిలో ఉన్నప్పుడు. ఆగూర్ అనే వ్యక్తి చేసినటువంటి ప్రార్థన గురించి సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఆయన చేసిన ప్రార్థన ఎలా ఉంటుందంటే, దేవా నన్ను ధనవంతుడిగా చేయొద్దు అంటాడు ఒక మాట, అలాగని నన్ను పేదవాడిగా కూడా చేయొద్దు అని కూడా అంటాడు. ధనవంతుడిగా చేయొద్దు అన్నాడు, పేదవాడిగా చేయొద్దు అన్నాడు. ఏ రోజుకి కావాల్సినటువంటి ఆహారం ఆ రోజు ఇవ్వమన్నాడు. ఎందుకంటే ధనవంతుడిగా చేసినప్పుడు సమస్య ఉంది, దౌర్భాగ్యమైన స్థితిలో ఉంచినప్పుడు కూడా సమస్య ఉంది. ఎందుకు నాకు డబ్బులు ఎక్కువ ఇవ్వమాకయ్యా అంటున్నాడో, అలాగని తక్కువ ఇవ్వమాకయ్యా అని అంటున్నాడో అర్థం అవ్వాలి. ఎక్కువ ఇవ్వద్దని ఎందుకు అంటున్నాడంటే, ఎక్కువ ఇచ్చినా ప్రమాదమే, రెండోది తక్కువ ఇచ్చినా కూడా ప్రమాదమే. ఏదైనా కానీ మితంగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. మితం అనేది మీరిపోయిన తర్వాత అది మన శరీరానికి కానీ మన ఆత్మకు కానీ మన మనసుకు కానీ క్షేమకరమైంది ఏమాత్రం కూడా కాదు. కుటుంబంలోనైనా మితి మీరింది అంటే అది అనారోగ్య కారణమే. ఆహారం తినడం మన శరీరానికి అవసరం. ఎక్కువగా తింటే అదొక ఇబ్బంది, తక్కువగా తింటే ఇంకొక ఇబ్బంది. ఎంతైతే తినాలో అంతే తినడం అనేది అవసరం. డబ్బు విషయంలో కూడా, ధనం విషయంలో కూడా, ఆస్తి విషయంలో కూడా ఎంత ఉండాలో అంతే ఉండటం ముఖ్యం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు నేర్పిన ప్రార్థనలో ఈ మాట పెట్టాడు, అమ్మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఏ రోజుకి కావాల్సినటువంటి ఆహారం ఆ రోజు మాకు. ధనవంతుడిలాగా చూడు, నాకేం ఇబ్బంది లేదు, నీకు సంవత్సరాలు సంవత్సరాలకి సరిపడినంత ఆహారం నేను సమకూర్చి పెట్టాను అని ఆలోచించే విధానం కాకుండా, నాకేమి లేదే నాకేమి లేదే అని దొంగతనం చేయాలని పేదరికాన్ని బట్టి మనస్సు పరిపరి విధాలుగా తీసుకుని వెళ్ళేటువంటి విధానం కాకుండా ఏ రోజు ఆ రోజు నాకు ఇవ్వమని ప్రార్థించాల్సిందిగా యేసుక్రీస్తు ప్రభు వారు నేర్పారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది, యోబు కుమారులు పాపం చేయడానికి, యోబు కుమారులు దేవుణ్ణి దూషించడానికి ఏ విధమైన ఆస్కారం ఉంది? ధనవంతులుగా ఉన్నటువంటి వారు దేవుణ్ణి దూషించేటువంటి అవకాశం ఉందా? డబ్బు లేనివాడు దేవుణ్ణి తిట్టాడు అంటే వింత ఏం లేదు. ఎందుకు నాకు ఈరోజు కడుపు మార్చావు, ఎందుకు నాకు ఈరోజు అన్నం లేకుండా చేసావు? మరి డబ్బున్న వాళ్ళ సంగతి, వీళ్ళేమో దేవుణ్ణి దూషించేవారుగా మారితే వాళ్ళేమో దేవుణ్ణి మర్చిపోయేవారుగా, దేవుణ్ణి ఘనపరచనటువంటి వారుగా మారిపోతారు. ధనవంతుడినైతే ఆ ధనంతో సంతృప్తిగా నేను సాగుతూ దేవుడు ఎవరో అంటానేమో, దేవుడు ఎవరు అని నేను గర్వంతో విర్రవీగి మాట్లాడతానేమో, అందుకే నాకు ఎక్కువ ధనాన్ని ఇవ్వద్దు అన్నాడు. ఇప్పుడు వీళ్ళు విందు చేస్తున్నప్పుడు, సంతోషంగా సమయాన్ని గడుపుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ సంతోష సమయంలో మన యొక్క ప్రవర్తన మితిమీరిపోయి ఆరోగ్యకరమైనటువంటి విధానాలు విడిచిపెట్టి ఇంకొక రకంగా ప్రవర్తించి మరొకరికి హాని చేసేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. కొన్నిసార్లు ఎందుకు చేశారా నువ్వు ఈ పని అంటే సరదాగా చేశాను అంటాడు. అది తనకి సరదా, ఇంకొక వ్యక్తికి ప్రాణహాని అవుతుంది. కొంతమంది కుర్రోళ్ళు రోడ్డు మీద బండి స్పీడ్గా వేసుకొని వెళ్తా ఉన్నారనుకో, అది వాళ్ళకి జాలీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. కొంతమందికి అంతవరకు సంతోషం. ఇంకొంతమందికి ఏం సంతోషమో తెలుసా? బురద నీళ్ళు ఉన్నాయి అనుకుందాం అక్కడ. ఈ బురద నీళ్ళు ఉన్నప్పుడు ఆ బురదలో గుండా బండి స్పీడ్గా వెళ్ళింది అనుకో, చుట్టుపక్కల ఎవరు లేకపోతే బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. అయితే వీళ్ళకి ఏం సంతోషం అంటే, తెల్ల చొక్కా వేసుకున్న ఒక పెద్ద ఆయన అక్కడ నుంచున్నాడు. బహుశా వారు పెళ్ళికి పోవాలనుకుంటున్నారో, ఇంకెక్కడికైనా ఒక మంచి కార్యక్రమానికి వెళ్ళాలనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకి సంతోషం ఏంటంటే, అదే సమయంలో అక్కడ తెల్ల చొక్కా వేసుకున్నటువంటి ఆ పెద్ద ఆయన ఒంటి మీద బురదను చిందించడం సంతోషం. బండి స్పీడ్గా వేసుకెళ్ళి ఆ బురదలో గుండా తీసుకెళ్ళి ఆ బురదలో నుండి ఆ నీళ్లు చింది, బురద నీళ్లు చింది ఆయన తెల్ల చొక్కా మీద పడితే వీళ్ళకి సంతోషం. ఎందుకు చేసావంటే ఆ జాలి కదా, సరదాగా చేశాను నేను. అది కూడా సరదానే, నీకు సరదానే, కానీ వాళ్ళకి మాత్రం బాధాకరం. అదే రీతిగా సంతోష సమయాల్లో దేవుణ్ణి మనం మర్చిపోయే వారంగా ఉంటాం. బాగా గమనించాలి. అందుకే ఒక ఆయన ఈ మాట అన్నాడు, సంతోష సమయాల్లో దేవుడు మనతో గుసగుసలాడతాడంట. అంటే అప్పుడు కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, కానీ మనకు మాత్రం అవి ఏందో వినపట్లా, కొంచెం పెద్దగా చెప్పు అన్నట్టుగా ఉంటుంది అన్నమాట. కష్టకాలం వచ్చినప్పుడు అప్పుడు మాత్రం దేవుడి మాటలు చాలా గట్టిగా వినపడతాయి అంట. మైక్లో బాగా సౌండ్ పెట్టి మైక్లో మాట్లాడితే ఎంత పెద్దగా వినపడతాయో, కష్టకాలంలో దేవుడు అంత బాగా గుర్తు వస్తాడు, దేవుడి యొక్క మాటలు అంత బాగా అర్థం అవుతాయి. సంతోష సమయాల్లో దేవుణ్ణి మర్చిపోయే వారంగా ఉంటాం. మరలా యోబు గ్రంథానికి రండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనంలో యోబు అంటున్నటువంటి మాట ఏంటంటే, తమ కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించారేమో. పైకి కూడా కాదు, పైకి బూతు మాటలు తిట్టటమో లేదా పైకి దూషణ పలుకులు పలకటమో కాదు, తమ హృదయములలో దేవుణ్ణి దూషించారేమో. తన నీ మనసుతోటి నువ్వేం చెప్పుకుంటున్నావు? ఒక విషయాన్ని ఆలోచించండి. మనం గెలిచినప్పుడు మన మనసుతో ఏం చెప్పుకుంటాం? ఏదైనా మీరు ఒక కొత్త వంట ప్రయత్నం చేశారు, బాగా కుదిరింది, అందరూ బా భలే చేసావమ్మా భలే చేసావమ్మా అంటున్నారు. ఇప్పుడు నీ మనసుతో నువ్వేం చెప్పుకుంటావు? కొంతమంది కాలు రేగరాస్తారు, సమయలా మజాక, ఏంది ఏం చేస్తున్నాం మనం? మనలను మనం హెచ్చించుకుంటున్నాం, మనలను మనం గొప్ప చేసుకుంటున్నాం. ఆ వంట అంత బాగా రావటానికి, లేకపోతే ఆ కార్యం అంత చక్కగా నెరవేర్చబడ్డానికి దేవుడు నాకు సహాయం చేశాడని దేవుణ్ణే మాత్రం మనం స్తుతించని వారంగా, దేవుణ్ణే మాత్రము ఘనపరచని వారంగా కొన్ని సందర్భాల్లో మారిపోయి మన యొక్క హృదయాల్లో దేవునికి చోటు ఇవ్వకుండా, దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయి దేవునికి అవకాశమే ఇవ్వకుండా ముందుకు సాగేటువంటి వారంగా కొన్ని సందర్భాల్లో ఉంటూ ఉంటాం. నేను కూడా అలా ఎప్పుడైనా చేశానా? దేవుడు సమస్తాన్ని ఇచ్చినప్పుడు నేను దేవుణ్ణి దూషించానా? దేవుడు ఎవరు అని అన్నానా? ధనవంతుడి గురించి యేసయ్య ఒక ఉపమానం చెప్తాడు. ఆ ధనవంతుడంట తనకు కావాల్సినటువంటి ఆస్తిపాస్తులన్నీ సమకూర్చుకున్నాడు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, తనతో తాను చెప్పుకుంటుందే, ఏం ఇబ్బంది లేదు, బాగా నేను ఆహారాన్ని సమకూర్చి పెట్టాను. ఈ మాటలన్నిట్లో కూడా ఎక్కడైనా దేవుని ప్రస్తావన అయితే లేదు, దేవుణ్ణి ఘనపరిచిన విధానం అయితే లేదు. నెబుకద్నెజరు అనే రాజున్నాడు. ఆయన కూడా తన మిద్దె మీద నడుస్తూ తాను సంపాదించినటువంటి దాన్ని అంతటిని చూచి గర్విస్తూ దేవుణ్ణి మహింపరచినటువంటి వాడుగా సాగాడు. మన సంతోష సమయాల్లో దేవుణ్ణి మహిమపరచకుండా మనం ఉన్నట్లయితే పాపం చేసిన వారం అవుతాం. మన సంతోష సమయాల్లో విర్రవీగి మనం చేసేటువంటి కొన్ని కొన్ని క్రియల ద్వారా దేవుని ఎదుట దోషులం అవుతాం. దానిని బట్టి దేవుడు శిక్షణ తీసుకొచ్చేవాడుగా ఉంటాడు. అయితే యోబు భయం అదే, అలాగేమైనా జరిగి నా కుటుంబము దేవుని యొక్క ఉగ్రతకు కారణమవుతుందేమో అని చెప్పి యోబు తన యొక్క కుమారుల నిమిత్తమై శ్రద్ధ కలిగి ఇలా మాట్లాడుతున్నాడు. నా కుమారులు ఒకవేళ పాపం చేశారేమో, లేదా తమ హృదయములలో దేవుణ్ణి దూషించారేమో, ఏదో ఒక కారణం చేత దేవుని వాక్య విరుద్ధమైనటువంటి పోకడలకు వెళ్ళిపోయారేమో. ఈ విందుల్లో తింటా తాగుతా ఉంటే ఆ మత్తు ఎక్కువైపోయినప్పుడు కొన్నిసార్లు ఏం చేస్తారో కూడా తెలియకుండా చేసే అవకాశం ఉంది. అలా ఏమైనా వీరు ప్రవర్తించారేమో, దేవునికి కోపం రేపే కార్యాలు ఏమైనా చేశారేమో. మన కుటుంబంలో దేవుడు మనకిచ్చినటువంటి కుటుంబ సభ్యుల పట్ల ఇలాంటి బాధ్యత మనకుందా? నీ భర్త విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, కుమార్తెల విషయంలో కానీ, కుమారుల విషయంలో కానీ వాళ్ళు ఎక్కడైనా ఈ రీతిగా తప్పిపోయారేమో అని ఆలోచన చేసి యోబు ఏం చేశాడు? వారి నిమిత్తమై దేవుని సన్నిధిలో ప్రాయచిత్తం చేసి, పొరపాటున ఎక్కడైనా తప్పిపోయామేమో, తప్పిపోయావు అని నేను అంటల్లా, తప్పిపోవటానికి ఆస్కారము ఖచ్చితంగా ఉంది. కరువు పరిస్థితులు మీ కుటుంబంలో ఉంటే, ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని కృంగదీస్తూ ఉంటే, ఏంటి మాకు ఈ బాధ అని నీకు అనిపిస్తూ ఉంటే, ఈ సమయంలో దేవునిపై సనగటం కానీ, ఈ సమయంలో దేవుణ్ణి దూషించడం కానీ ఒకవేళ చేస్తున్నారా? విందుల్లో ఉండి వీళ్ళు ఒకవేళ దేవుణ్ణి దూషించారేమో అని అంటా ఉంటే, నేను మీతో చెప్తుంది, మనకున్న పేదరికాన్ని బట్టి ఒకవేళ దేవుణ్ణి దూషిస్తున్నామా? దేవుడేంటి ఇలా చేశాడని మాట్లాడుతున్నామా? దేవుడు నన్ను ఎందుకు ఇలా ఉంచాడని ఒకవేళ దేవుణ్ణే ప్రశ్నిస్తున్నామా? ఏదో ఒక కారణం చేత దేవుణ్ణి మనము దూషిస్తున్నామా? నోటితో అనలేదు కదా అని సరిపెట్టుకోవద్దు. నీ మనసులోకి కనీసం ఆ ఆలోచన వచ్చినా కానీ అదే పాపం చేయడానికి ప్రారంభం మెట్టు అవుతుంది. దానిని బట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడడం, దానిని బట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టడం అనేది అవసరం. యోబు తన కుటుంబం పట్ల కలిగి ఉన్న బాధ్యత, యోబు తన కుటుంబం పట్ల చూపినటువంటి శ్రద్ధ, మనం మన యొక్క వ్యక్తిగత జీవితాల పట్ల, మన కుటుంబాల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల చూపించాల్సినటువంటి అవసరత ఎంతైనా. ఒకవేళ ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ సందర్భంలోనైనా, అది విందులో కావచ్చు, కరువులో కావచ్చు, మంచి స్థితిలో కావచ్చు, దీన స్థితిలో కావచ్చు, నోటితో కావచ్చు, మనస్సులో కావచ్చు, తప్పిపోయి ఉంటే యోబు వాళ్ళని పిలిపించాడు, పవిత్రపరిచాడు. అలా వారిని పవిత్రపరిచి శుద్ధి చేసి ఆ పాపమంతా కూడా వారి మీద నుండి పోయేటట్టుగా తుడిచివేయడానికి వారి నిమిత్తమై దేవుని సన్నిధిలో దహన బలి అర్పించాడు. ఏం రాశాడు తెలుసా అక్కడ? ఒక్కొక్కరి నిమిత్తమై.
ఏముంది? ఒక్కొక్కరి నిమిత్తమై. ఏడుగురుంటే ఒక్కొక్క వ్యక్తి నిమిత్తమై దేవుని సన్నిధిలో దహన బలి అర్పించాడు. ఇంకో మాట ఉంది, ఎప్పుడు చేశాడు? ఉదయాన్నే చేశాడు. ఎప్పుడెప్పుడు చేశాడు? అతడు నిత్యము అలాగూ చేయుచుండెను. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నిత్యము అలాగూ చేయుచుండెను. దేవుని యందు మనకు ఉండేటువంటి భయభక్తులు, దేవునితో మనకు ఉండేటువంటి సంబంధం అనేది మన జీవితంలో మనం వేసేటువంటి ప్రతి అడుగులో కూడా కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. యోబు తన కుటుంబం పట్ల ఇంతటి శ్రద్ధ కలిగినటువంటి వాడై తన కుటుంబము దేవుని ఎదుట నిర్దోషమైనదిగా ఉండాలి, పాపము లేనిదిగా ఉండాలి, పవిత్రమైనదిగా ఉండాలి, దేవుని యొక్క ఉగ్రతకు ఏమాత్రము పాత్రము కానటువంటి కుటుంబంగా ఉండాలి అని ఉద్దేశించి తన కుటుంబాన్ని పవిత్రపరచడానికి యోబు సిద్ధపడ్డాడు. యాకోబు గురించి మనం ఆలోచన చేస్తే, యాకోబు దేవుని యొక్క మందిరానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్న తర్వాత తన కుటుంబంలో ఉన్నటువంటి వారందరినీ పిలిచి ఏం చెప్తాడంటే, మనం లేచి బేతేలుకు వెళ్ళాలి కాబట్టి మీరు మిమ్మల్ని మీరు శుచిపరుచుకోండి, మీ వస్త్రాలు మార్చుకోండి, మీ చెవుకున్నటువంటి ఆ పోగులన్నీ తీసేయండి, మనం దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి. ఇదంతా ఎందులో భాగం అంటే వారిని పవిత్రపరచడంలో భాగమై. ఒక యజమానిగా యోబు ఈ రీతిగా ప్రవర్తిస్తున్నాడు. ఒక యజమానిగా యాకోబు బేతేలుకు వెళ్ళడానికి ముందుగా ఆ రీతిగా ప్రవర్తించాడు. ఈరోజు యొక్క వాక్యం వింటున్నటువంటి మీలో కుటుంబంలో మీ పాత్ర ఏదైనా కావచ్చు. మీరు కుమారుల, కుమార్తెల, భార్య, భర్త, లేకపోతే తండ్రి, తల్లి, మీ పాత్ర ఏదైనా కావచ్చు. కుటుంబం పట్ల మీకున్నటువంటి బాధ్యత గురించి ఆలోచించండి. రెండవది, వ్యక్తిగతంగా ఈ యొక్క స్పృహ మనలో కావాలి. నేను ఎక్కడైనా నా మనస్సులో దేవుణ్ణి దూషించానేమో అనేటువంటి ఆలోచన కావాలి. అలాంటి ఆలోచన కలిగినటువంటి వారమై మన హృదయములలో మనము దేవుణ్ణి స్తుతిస్తూ పశ్చాత్తాపడుతూ పాపాన్ని దాచిపెట్టుకొని రొట్టె విరిచే వారంగా కాక, పాపాన్ని దాచిపెట్టుకొని దేవునితో సహవాసాన్ని కోరుకునే వారంగా కాక, దాన్ని విడిచిపెట్టి పరలోకమందున్నటువంటి దేవుడు మన తండ్రి అయి ఉన్నాడు కాబట్టి మనం దేవుని ఎదుటికొచ్చి మన యొక్క విన్నపాలు సమర్పించినప్పుడు ఆయన అంగీకరిస్తాడు, మనలను క్షమిస్తాడు, ఆ స్థితి నుండి మనలను పవిత్రపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది, మనం మన పాపములను ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి ఆయన సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేసేటువంటి వాడుగా ఉంటాడు, మన పాపాన్ని క్షమించేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఈ యొక్క దినాన్న దేవుని సన్నిధిలో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ కలిగి ఉందాం. నాకు లేదు, నాకు రాదు, నేను చేయలేదు, ఈ మాటలు బాగానే ఉంటాయి కానీ అవి అంగీకార యోగ్యమైనవి కాదు. ఒకవేళ ఉందేమో, అనే పరిశీలన కలిగి దాన్ని తుడిచేసుకునే ప్రయత్నం చేద్దాం. మన విషయమే కాదు, మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి విషయం కూడా ఇదే విధమైన శ్రద్ధ కలిగి ముందుకు సాగుదాం. వారిని కూడా ఇందులో భాగం చేసేవారుగా ఉందాం. కుటుంబం అంతా పరిశుద్ధమైన రీతిలో ముందుకు సాగునట్లుగా ప్రయత్నం చేసేవారుగా ఉందాం. వారందరి నిమిత్తమై యోబు ఏమైతే చేశాడో అదే విధమైనటువంటి బాధ్యత మనం కూడా తీసుకొని అదే రీతిగా దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉందాం. ఒకరోజు రెండు రోజులు చేసి యోబు మానుకోలేదు, అదే విధంగా నిత్యము ఆయన కొనసాగాడు. మనం కూడా అదే రీతిగా కొనసాగేవారుగా ఉందాం. మనము ఏ స్థితిలో ఉన్నా, అది సంపన్న స్థితి అయినా దీన స్థితి అయినా, దేవుణ్ణి దూషించేటువంటి జీవితం, పొరుగువాడికి హాని చేసేటువంటి జీవితం కనుక ఉన్నట్లయితే, మనస్సులో కానీ మాటల్లో కానీ అది కనబడుతున్నట్లయితే మనం దాన్ని వెంటనే ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని యొక్క కనికరాన్ని పొందేవారుగా ఉందాం. అలాంటి కృప ప్రభువు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మా జీవితాల్లో పాపములో పడిపోవటానికి ఆస్కారం ఉన్నటువంటి వ్యక్తులం మేము. శరీరంతో మేము ఉన్నాము గనుక ఏదో ఒక రీతిగా తప్పిపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి వారం మేము. మా జీవితాల్లో నిజంగా మా మనస్సులో కానీ మా మాటల్లో కానీ ఏదో ఒక సందర్భంలో నిన్ను దూషించి ఉండే అవకాశం ఉంది. నిన్న నీ వాక్యం విన్నటువంటి నీ బిడ్డలు, మేమెక్కడైనా నీ సన్నిధిలో తప్పిపోయామేమో, మేమెక్కడైనా నిన్ను దూషించామేమో, మా మనస్సులో నిన్ను దూషించామేమో అని పరిశీలించుకుంటూ ఉండగా పరిశుద్ధాత్మదేవా వారిని మీరు ఒప్పింపజేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అపవిత్రత తొలగించుకున్నట్లుగా సహాయం చేయండి. నాలో లేదనుకోకుండా ఒక్కసారి పరిశీలించుకొని దాన్ని విడిచిపెట్టే భాగ్యం దయచేయండి. యోబు తన కుటుంబం పట్ల బాధ్యత కలిగి తన కుమారులను పవిత్రపరచడానికి శ్రద్ధ తీసుకున్నాడు. వారి మీదకి ఉగ్రత రాకుండా తాను శ్రద్ధ తీసుకున్నాడు. వారి నిమిత్తమై దహన బలి అర్పించిన వాడుగా ఉన్నాడు. ఆ దహన బలు కొరక వారిని పిలిపించిన వాడుగా ఉన్నాడు. నిత్యము ఆయన అలాగు చేస్తూ ఉన్నాడు. యాకోబు కూడా అదే రీతిగా తన కుటుంబంలో శ్రద్ధ తీసుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. కుటుంబంలో మా పాత్ర ఏదైనా, కుటుంబంపై నీ దీవెన కనబడునట్లుగా, కుటుంబంపై నీ యొక్క ఆశీర్వాదం ఉండునట్లుగా, కుటుంబంలో ఏ ఒక్కరైనా తప్పిపోయి, ఏ ఒక్కరైనా నీకు కోపం రేపి, ఏ ఒక్కరైనా నీ ఉగ్రతకు ఈ యొక్క కుటుంబము పాత్రం అయ్యేటట్టుగా మార్చారేమో అని ఆలోచన కలిగినటువంటి వారమై, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నిమిత్తమై విజ్ఞాపన చేసేవారంగా, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నిమిత్తమై పూటబడే వారంగా, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభువా నీ సన్నిధిలో సమావేశపరచగలిగినటువంటి వారంగా, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభువా నీ యొద్దకు నడిపించగలిగిన వారంగా ఉండటానికి సహాయం చేయండి.
ఒక కుటుంబంగా మేము నిన్ను ఆరాధించేటువంటి భాగ్యం మాకు మీరు ఇవ్వండి. కుటుంబంలో ప్రభు ప్రతి ఒక్కరు ఈ బాధ్యత భుజానికి ఎత్తుకొని సాగునట్లుగా సహాయం చేయండి. నీ రాకడ అతి సమీపంగా ఉండగా నీ రాకడలో కుటుంబము కుటుంబమే ఎత్తబడినట్లుగా కుటుంబాన్ని సిద్ధపరచుకునేటువంటి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో నీ గొప్ప కార్యాలు మీరు జరిగించి నీ రాజ్యం కొరకై సిద్ధపరచమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థనా అవసరతలకు మరియు మా పుస్తకాల కొరకు సంప్రదించవలసిన మా చిరునామా పాస్టర్ are Samuel గారు, మైనంపాడు గ్రామం, సంతనూతలపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా యొక్క ఫోన్ నెంబర్లు nine six double six nine eight one eight nine six.